చూడండి సార్, నా బతుకు చూడండి సార్, ఒకసారి చూడండి సార్, దండం పెట్టాను సార్, కాపాడండి సార్, కాపాడండి సార్.
ప్రస్తుతం మనం నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని రువి గ్రామంలో ఉన్నాం. రువి గ్రామానికి చెందిన రాథోడ్ నామదేవ్ ఇటీవలే ఆయన ఉపాధి నిమిత్తం కువైట్ దేశానికి వెళ్ళి అక్కడ ఆయన గల్ఫ్ దేశంలో మరి ఏదైతే ఏదైతే ఏజెంట్ మోసాల వల్ల ఆయనకు ఇబ్బందులు కలిగాయో ఆ ఇబ్బందుల గురించి ఆయన ఇటీవలే వాట్సాప్లో ఓ వీడియోను పోస్ట్ చేసి ప్రభుత్వానికి అందరికీ సోషల్ మీడియాలో పంపడం జరిగింది. దీంతో స్పందించినటువంటి ప్రభుత్వం ఆయనను తిరిగి తన స్వగ్రామానికి రప్పించింది. ప్రస్తుతం మనం రువి గ్రామంలో రాథోడ్ నామదేవ్ ఇంటి నివాసం వద్ద ఉన్నాం. నామదేవ్ గారు చెప్పండి, మీరు ఇక్కడికి రావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు, ఎవరెవరు సహకరించారు మీకు?
మన ఇక్కడికి రావడానికి మన తెలంగాణ ప్రభుత్వం బాగానే నాకు హెల్ప్ చేసింది, బాగానే సహాయం చేసింది. నాకు మన ప్రభుత్వం నాకు బాగా అంటే బాగానే చేసింది, మంచిగా ఆదుకున్నది. వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు. నాకు ఆ దేశంలో ఉన్నప్పుడు నా వీడియో చూసి నాకు చూసిన దానికి నేను భార్య పిల్లలతో కలిసి ఉన్న దానికి నాకు గర్వకారంగా ఉన్నది. మన ఏబీటీ నా యొక్క ధన్యవాదాలు, నాకు హెల్ప్ చేసిన దానికి నా నా యొక్క ధన్యవాదాలు.
ఎట్లా అనిపించింది మీకు? అంటే మీరు ఉపాధి నిమిత్తం ఆ దేశానికి వెళ్ళినప్పుడు అంటే ఏజెంట్ మోసం ఎలా తెలిసింది మీకు?
అక్కడ పోయిన తర్వాత తెలిసింది నాకు. ఇక్కడ నుంచి మన ఇండియా నుంచి మన కువైట్ వెళ్ళిన తర్వాత అక్కడ నాకు పని చెప్పింది ఒకటి ఏంది, హౌస్ కీపింగ్ అని చెప్పారు. అక్కడ వెళ్ళిన తర్వాత మన ఒంటి కాపు పెట్టారు. అప్పుడు నాకు అర్థమైంది, నా ఇది మోసపోయినాను. నేను ఆయన మోసపోయిన తర్వాత కూడా ఆయన కాల్ చేసి కూడా చేసి చెప్పాను, అన్న నాకు అక్కడ నేను చేయలేను, నేను వెళ్ళిపోతా అంటే, లేదు తప్పదు, లేదు ఖచ్చితంగా చేయాల్సిందని అక్కడ నుంచి మా ఆయన నంబరు ఇంకా మొత్తం బ్లాక్లో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి కాల్ చేసినా రెస్పాన్స్ ఇవ్వలేరు. అందుకోసం నాకు చాలా కష్టపడి నా వీడియో చూసి నాకు మీడియాలో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేసి నాకు ఆదుకున్నందుకు నా యొక్క ధన్యవాదాలు.
అయితే ఆ ఎడారిలో అంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అక్కడ మీకు? అంటే అక్కడ ఫుడ్ కానీ, తాగునీటి సౌకర్యం కానీ, మిగతా ఏమైనా కానీ మీకు అందించలేదా అక్కడ?
నాకు తినే ఫుడ్ కూడా బాగా కష్టంగా ఉండేది. ఒకరోజు చేస్తే వారం రోజుల వరకు మాకు తిండి తినడానికి కష్టము. ఒక నీళ్లు తెస్తే నెల రెండు నెలల వరకు మాకు ఘోరం. ఒకవేళ ఒక సమయం వచ్చినప్పుడు మాకు కూడా ఒంటెలు తాగిన నీళ్ళు కూడా తాగాల్సిందే వచ్చింది మా పరిస్థితి. ఆ పరిస్థితి వరకు కూడా మేము కష్టపడ్డాము. మేము ఏదన్నా ఒకరు జీతం పడినామనుకో, మా కపిల్ అని అంటే ఇక కపిల్ అంటే ఇక మన ఓనరు చిత్రహింసలు పెట్టేవాడు. డబ్బులు అడిగితే చాలు, నాకు ఇంటికాడ బా బాగలేదు, మా బిడ్డ పెళ్ళి ఉంది, అది ఉంది, ఇది అంటే మా డబ్బులు టైంకు పంపకపోవు, మూడు నెలలకు నాలుగు నెలలకు మళ్ళీ కాకపోతే నా మూడు నెలల జీతం చేస్తే రెండు నెలలు పంపేవాడు, కాకపోతే మూడు నెలలు చేస్తే నాలుగు నెలలు చేస్తే మూడు నెలలు పంపేవాడు. కష్ట చిత్రహింసలు పెట్టి పంపేవాడు అన్నట్టు అంతవరకు.
అయితే మీరు ఈ కువైట్ దేశాన్ని ఎలా వెళ్ళారు? మీకు ఏ ఏజెంట్ వల్ల మీకు మోసం జరిగింది?
నాకు ఏజెంటు దత్తాపూర్ మోహన్, అతనే నాకు పంపించడం, మంచి పని ఉంది దా అని హౌస్ కీపింగ్ అని చెప్పాడు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ పోయిన తర్వాత నాకు ఈ మోసం అని తెలిసిపోయింది అంతే. బాగా మనకు ఒక లక్ష ఇరవై వేలు తీసుకున్నాడు. ఆ ఒక లక్ష ఇరవై వేలు కట్టి కూడా మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. మళ్ళీ ఫోన్ నెంబర్ మొత్తం బ్లాక్ పెట్టుకేసిండు. మాకు రెస్పాన్స్ ఏం అందలే. ఇక్కడ నుంచి ఇక ఆయన నమ్మకం మీద ఇక అదే ఈజీ మీద వెళ్ళిపోయినాము. హౌస్ కీపింగ్ అంటే నేను మంచిగానే ఉండొచ్చు కదా, నేను ఇక చేసుకోగలుగుతాను, నా బిడ్డ పెళ్లి చేసే ఉన్నది, ఇక నాకు కొంత ఇంటికాడ మనకు అప్పులు ఉన్నాయని తొమ్మిది లక్షలు బాగా అప్పు ఉంది కాబట్టి నేను వెళ్ళాను. చేసుకుందాం కొన్ని రోజులు, మనకేమో భూమి ఏం లేదు, భూమి ఉన్న ఇరవై ఐదు గంటలు కాకపోతే ఏ ఎవరు వచ్చినా సర్వే చేసినా కూడా తెలిసిపోతుంది, నేను చెప్పే అబద్ధం దీంట్లో ఏం లేదు. ఇక పోయినా ఏదో నా బిడ్డ పెళ్ళి చేయాలా, నా బిడ్డ కా డబ్బులు అవసరం మనకు అని చేయడానికి పోతే అక్కడ అంత చిత్రాంశాలు పెట్టి నాకు ఘోరంగా చేసి మన మీడియా సోషల్ మీడియా వాళ్ళు నా పోస్టును చూసి నాకు మన మన సోషల్ మీడియా వాళ్ళు కానీ మన ప్రభుత్వం కానీ నాకు అందరూ ఆదుకున్నారు. వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అయితే ఇప్పుడు గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళకు మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
నేను మోసపోయినట్టు మీరు మోసపోకండి. మీకు మీ యొక్క పాదాలు నా వందనాలు. ఎందుకంటే నేను మోసపోయినట్టు మీరు మోసపోయినారనుకో మీ జీవితంలో బాగుపడలేరు. ఎందుకంటే మరి ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పేది ఒకటి, మరి చేసేది ఒకటి అవుతుంది అన్న. మీరు మాత్రం ఏం ఏజెంట్కి నమ్మకూడదు. కాకపోతే ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి ఇప్పుడు కొత్త మన పెట్టి పెట్టిన స్కీము అది పట్టు పట్టుకొని మనం గవర్నమెంట్ ప్రకారంగా నడిచిననుకో మన చాలా చాలా మంచిది. లేకపోతే మీరు ఏజెంట్ బట్టి పోయారనుకో అన్న మీరు నరకానికి కాదు, మీ గవర్నమెంట్ కూడా మీరు కాపాడలేదు. ఇది ఒకటి ఆలోచించి వెళ్ళండి. దయచేయండి అన్న. మీకు అందరికీ నా పాదాలు మీ యొక్క పాదాలకు నా యొక్క నమస్కారము. నేను మోసపోయినట్టు మీరు మోసపోకండి.
అమ్మ చెప్పండి, మీ కొడుకు క్షేమంగా ఇంటికి వచ్చాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తున్నది సార్. బిడ్డ బాగా తాపంలో ఉండే మా కొడుకు, నేను బతకలేనమ్మా అని కూడా అన్నాడు. అంటే ఇప్పుడు గవర్నమెంట్కు ఇది చేసినాం మేము, ఇట్లా వీడియోలో పంపించాను, ఇట్లా బాధ ఉన్నది మా కొడుకు మా ఇంటికి రావాలా అన్నాం కదా. బాగా మంది వచ్చేది ఎవరు నాకు తెలియదు కానీ ఇక అందరికి చెప్పినాం గవర్నమెంట్ నుంచి వచ్చేసి నా కొడుకు చల్లగా.
మీ కొడుకు మాదిరిగానే ఇంకా చాలామంది కూడా బయట దేశాలు ఉపాధి నిమిత్తం వెళ్తూ ఉంటున్నారు. అయితే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. అయితే మీరు ఏం చెప్దాం అనుకుంటారు ప్రజలకు?
మోసం అంటే మరీ మరీ ఘోరంగా మరీ ఘోరం చేసిండు ఏజెంట్ మనిషి. ఏజెంట్ బాగా చేయలేడు. రోజు ఏడుసుడే ఫోన్లో, రోజు ఏడుసుడే, నేను ఎట్లా బతకలేను అమ్మ, బతకను అని కూడా అంటుండే. అందుకే మళ్ళీ ఇట్లనో అట్లనో కొన్ని రోజులు జరిగింది కానీ ఇక ఇప్పుడు జరగలేదమ్మా అని అనుడు. ఇక బాపు మరి ఎట్లా రా, ఎట్లా చేద్దాము ఎట్లా చేద్దామంటే ఇట్లా గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ హెల్ప్ చేస్తారు, అప్పుడు వచ్చేస్తా అని అన్నాడు. అంటే ఇట్లా మస్తు మంది వచ్చిండ్రు. ఇక ఎవరు నాకు తెలియదు కొడుకు, నేను చదువుకోలేను. కానీ ఇక వచ్చి ఇట్లా ఈ వీడియోలు ఇస్తే ఇక హెల్ప్ చేసిండ్రు. వచ్చేసిండు నా కొడుకు, నా ఇంటికి వచ్చిండు.
మీ భర్త గారు మరి కువైట్ నుంచి ఇక్కడికి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా సంతోషం అనిపిస్తుంది సార్, మంచిగా అనిపిస్తుంది. ఏమంటే ఇప్పుడు అక్కడ ఏమైనా అయితే మేము ఏం చేయలేకపోతుంటిమి. మాకు ఏజెంట్ బగ్గ మోసం చేసిండు కదా, అట్లా ఎవరివి మోసపోవద్దు అన్నట్లు కోరుకుంటున్నాం. అట్లా రోజు ఏడ్చేవాడు, ఇట్లా నేను బతకలేను, నేను చచ్చిపోతాను, నాకు ఎండ అంటే ఎండ కొడుతుంది, ఇట్లా నాకు ఏజెంట్ బాగా ఇట్లా ఫోన్ చేసి సుఖ బ్లాక్లో పెట్టేసిండు. రెండు నెలలు పట్టిందా, రెండు నెలల నుంచి ఇక ఏగో వస్తాడు ఆగో వస్తాడు అంటే సుఖ ఇప్పుడు పెళ్ళి బిడ్డ బిడ్డ పెళ్ళి చేస్తే సుఖ ముఖం చూడకపోయా, తమ్ముడు చచ్చిపోయి సుఖ ఇప్పుడు తమ్ముడు ముఖం చూడకపోయా అన్నట్లా కౌలు చేసుకొని బతుకుతున్నాం. మేమేమైనా ఉన్న వాళ్ళ కదా, ఏం కాదు, పేదవాళ్ళమే. అట్లా కైకిలు చేసుకుంటే ఇట్లా కౌలు చేసుకుంటే మాకు పొట్ట నిండుతుంది. అట్లా బాకీ కొరకాయని పోయిండు కానీ ఏం చేస్తావు అట్లా మోసం. మా లెక్కలో ఎవరు మోసపోవద్దు. ఇప్పుడు తిమ్మపూరు కానీ అట్లా ఆయన చనిపోయిండు, అట్లా అవుతాడేమో అని భయం ఉండే నాకు. ఏమైనా మళ్ళా అయితే మంది ఏమనుకుంటారు, తోలేసిండ్రట ఇట్లా అయిండ్రు అని అంటారు అన్నట్లు అదే భయం ఉండే. ఇప్పుడు వచ్చిన దానికైతే మరీ సంతోషం.
అచ్చా, ఇప్పుడు ఇంటికి వచ్చి మీ కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. అయితే ఇప్పుడు ఇలాగే ఇంకా చాలామంది బయట దేశాలకు వెళ్ళే వాళ్ళకు మీరు ఏం సందేశం ఇద్దాము?
అంటే మా లెక్కలో ఎవరు మోసపోవద్దు, మోసపోవద్దు, మళ్ళీ అంతా ఆలోచించుకొని పోవాలి. ఆలోచించుకొని అంటే ఇక వెనక ముందు ఇట్లా మరి అడవిలో పనికైతే అస్సలు వెళ్ళొద్దు. అట్లా ఎవరి మా లెక్కలో మోసపోతే మళ్ళీ ఆడ పోయి ఇట్లా ఏడుచుడు తుడుచుడు ఏమైనా అయితే చచ్చిపోతే మళ్ళీ పాపం బాధపడుకుంటా అట్లా ఎవరి పెళ్ళ పిల్లలైనా బాధపడుకుంటారు ఉంటారు కదా. అట్లా ఎవరివి బాధపడద్దు అన్నట్లు కోరుకుంటున్నాం అట్లా.
మొత్తానికి రువి గ్రామానికి రాథోడ్ నామదేవ్ చేరుకోవడంతో తల్లి, భార్య, తమ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంతో ఉన్నారు. ప్రభుత్వం ఆయన రాక కోసం ఏర్పాటు చేస్తూ మరి ఆయనను తిరిగి తమ గ్రామానికి రప్పించినందుకు, మరి ఈ ప్రస ఈ యొక్క వీరి గోడును కూడా ప్రసారం చేసినందుకు ఏబీపీ దేశానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఇలాంటి ఏజెంట్ మోసాల వల్ల ఎవరు కూడా మోసపోవద్దని, జాగ్రత్తగా ఉండాలని అయితే రాథోడ్ నామదేవ్ ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిర్మల్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.